మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు. ఈరోజు వాక్య ధ్యానించమనకై లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు మనం ధ్యానించుకుందాం ప్రియులారా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇక్కడ ఒక ఉపమానాన్ని బోధిస్తున్నాడు. ఒక రాజకుమారుడు రాజ్యము సంపాదించుకున్నటకై దూర దేశమునకు ప్రయాణమైపోవచున్నప్పుడు తన యొక్క పది మంది దాసులను పిలిపించి పది మీనాలను వారికిచ్చి, మీరు దీనితో వ్యాపారము చేయుడని ఆ యొక్క రాజకుమారుడు చెప్తున్నాడు. ఆ యొక్క రాజకుమారుడు ఒక్కొక్కనికి ఒక్కొక్క మీనా ఇచ్చి పది మందికి దూరదేశమునకు ప్రయాణమైపోయాడు ప్రియులారా. అయితే ఆ యొక్క పది మంది దాసులు ఇప్పుడు ఏం చేయాలని మనం చూసినట్లయితే వారు వ్యాపారం చేయాలి. ఇదిగో ఒక్కొక్క మీనా యాభై రూపాయలుగా ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. ఇదిగో వారు వ్యాపారం చేస్తున్నారు. ఇదిగో ఆ యొక్క రాజకుమారుడు ఎప్పుడు తిరిగి వస్తాడో ఈ యొక్క దాసులకు తెలియదు, ఆ యొక్క రాజ్యమును కూడా తెలియదు ప్రియులారా. ఆ యొక్క రాజకుమారుడు దూర దేశమునకు ప్రయాణమైపోయాడు. ఇదిగో వీరు వ్యాపారం చేస్తున్నాడు. అయితే ఆ యొక్క రాజకుమారుడు మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తాడో ఈ యొక్క దాసులకు కానీ ఆ యొక్క రాజ్యంలో ఉన్న వారికి కానీ ఎవరికీనూ తెలియదు. అయితే ఒకరోజు ఆ యొక్క రాజకుమారుడు వస్తాడు. ఆ యొక్క రాజకుమారుడు వచ్చి ఆ యొక్క పది మంది దాసులను అడుగుతాడు, ఇదిగో మీకు పది మీనాలను ఇచ్చాను కదా, మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత సంపాదించారు అని ఆ యొక్క రాజకుమారుడు ఆ యొక్క దాసులను అడుగు దినము ఒక రోజు వస్తుంది. అయితే ఆ యొక్క రాజకుమారుడు రానే వచ్చాడు. ఇదిగో ఆ యొక్క దాసులను ఇప్పుడు అడుగుతున్నాడు ప్రియులారా. మొదటిగా ఒక దాసును అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే ఇక్కడ, ఇదిగో నేను ఇచ్చిన ఒక మీనాలో నీవు ఎంత వ్యాపారం చేసి ఎంత సంపాదించావని ఆ యొక్క మొదటి దాసును అడిగినప్పుడు ఆ యొక్క దాసుడు ఇక్కడ ఏమని అంటున్నాడని మనం చూసినట్లయితే, అయ్యా నీ మీనా వలన పది మీనాలు లభించనని ఆ యొక్క రాజకుమారుడితో చెప్పినప్పుడు ఆ యొక్క రాజకుమారుడు ఎంతగానో సంతోషించి, బలా నమ్మకమైన దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక నీకు నేను పది పట్టణములు ఇచ్చేదను, నీవు దానిని నీవు దాని మీద అధికారివై ఉండుమని ఆ యొక్క దాసునితో ఆ యొక్క రాజకుమారుడు చెప్తున్నాడు ప్రియులారా. రెండవదిగా ఇంకొక దాసుడు వస్తున్నాడు. ఆ యొక్క దాసుని ఆ యొక్క రాజకుమారుడు అయినప్పుడు, అయ్యా నీవు ఇచ్చిన దానిలో నేను ఐదు మీనాలను నేను సంపాదించాను అన్నప్పుడు మన ప్రభు అయిన మన ఆ యొక్క రాజకుమారుడు ఎంతగానో సంతోషించి, ఇదిగో నీవు ఐదు పట్టణముల మీద అధికారివై ఉండుము అని ఆ యొక్క రెండవ దాసునితో చెప్తున్నాడు. అయితే మూడో వాడు వస్తున్నాడు. ఇదిగో ఆ యొక్క మూడో వాడు అనగా ఆ యొక్క మూడవ దాసుడు ఏమీ సంపాదించక ఇదిగో ఏమంటున్నాడంటే ఇక్కడ మనం చూసినట్లయితే, అయ్యా ఇదిగో నీ మీనా, నీవు పెట్టిన దానిని ఎత్తుకుని వాడువును, విత్తని దానిని కోయువాడునైనా కఠినుడు గనుక నీకు భయపడి దీనిని రుమాలలో కట్టి ఉంచితినని చెప్పెను అనే మాటని ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. ఇదిగో ఆ యొక్క రాజకుమారుడు ఇచ్చిన మీనాని ఇతను ఉపయోగించుకోలేదు. ఇదిగో దానిలో ఇతను అభివృద్ధి పొందలేదు. అయితే అక్కడున్న రాజకుమారుడు అతని పైన కోపపడి ఏమంటున్నాడంటే, చెడ్డ దాసుడా అని ఆ యొక్క దాసుని సంబోధిస్తున్నాడు ప్రియులారా. సంబోధిస్తూ ఇక్కడ ఏమంటున్నాడంటే ఆ యొక్క రాజకుమారుడు, నీ నోటిని నీ నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చుదును, నేను పెట్టిన దానిని ఎత్తివాడను, విత్తని దానిని కొయ్యువాడనునైనా కఠినుడని నీకు తెలిసి ఉండగా నీవెందుకు ఆ యొక్క సొమ్మును సహకారుల యొద్దకు తీసుకొని పోయి వడ్డీకి లేదు, కనీసము ఆ యొక్క సొమ్ముతో వడ్డీ అయినా వస్తును కదా అని ఆ యొక్క చెడ్డ దాసుని గద్దిస్తూ ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇదిగో ఆ యొక్క మీనాను తీసుకొని ఆ యొక్క పది మీనాలు సంపాదించిన వానికి ఇవిడి అని చెప్తున్నప్పుడు, ఇదిగో అక్కడున్న వారు ఏమంటున్నారంటే, అతనికి ఆల్రెడీ పది మీనాలు అతని దగ్గర ఉన్నాయి కదా అన్నప్పుడు ఆ యొక్క రాజకుమారుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇదిగో కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, లేని వాని యొద్ద నుండి కలిగినది తీసివేయబడును అని ఆ యొక్క రాజకుమారుడు చెప్తున్నాడు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఆ యొక్క రాజకుమారుడని ఇక్కడ ఎవరినైతే మనం చూస్తున్నామో ఆ యొక్క రాజకుమారుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నాడు ప్రియులారా. ఇదిగో మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మొదటిగా రక్షకుడుగా ఇక్కడికి వచ్చి ఉన్నాడు. అయితే రెండవసారి రాజకుమారుడుగా రాబోతున్నాడు. ఇదిగో ఇక్కడ దాసులు అని పిలువబడుతున్న వారు విశ్వాసులైన మనమే. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ యొక్క భూలోకానికి మొదటిగా వచ్చారు. మన కోసము ఆయన తన యొక్క ప్రాణాలను అర్పించి ఇదిగో తన యొక్క దాసులుగా మనల్ని చేసుకున్నాడు. ఇదిగో అతను దూర దేశమునకు ప్రయాణమై తిరిగిపోయాడు. రెండవసారి అతను రక్షకుడుగా కాదు కానీ రాజకుమారుడుగా ఈ యొక్క భూలోకానికి తిరిగి రానే ఉన్నాడు ప్రియులారా.
అయితే ఆయన దాసులమైన మనము ఇదిగో దేవుడు మనకిచ్చిన తలాంతులను మనం నెరవేరుస్తున్నామా? ఆయనలో మనం అభివృద్ధి చెందుతున్నామా? ఇదిగో అక్కడ ఉన్న ఒక్కొక్కరికి ఒక్కొక్క మీనాన్ని ఇచ్చిన విధానాన్ని మనం చూస్తున్నాము. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనకు కూడా ఒక అవకాశాన్ని ఇచ్చారు, మనకు కూడా కొన్ని తలాంతులు ఇచ్చారు. ప్రతి ఒక్క విశ్వాసికి కావచ్చు, సంఘ పెద్దలకు కావచ్చు, సంఘ కాపరులకు కావచ్చు, అయితే కుటుంబ పెద్దలకు కూడా కావచ్చు ప్రియులారా. అయితే నీకు ఇచ్చిన తలాంతులను, ఆ యొక్క అవకాశాన్ని నీవు అభివృద్ధి పరుస్తున్నావా? విశ్వాసంలో నీవు అభివృద్ధి చెందుతున్నావా? నీ యొక్క కుటుంబాన్ని నువ్వు సరిచేసుకుంటున్నావా? ఇదిగో ఎన్నో ఆత్మలను నీవు రక్షించుకోవడానికి సిద్ధపడి ఉన్నావా? నీ యొక్క విశ్వాస జీవితంలో అభివృద్ధి ఉన్నదా? అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇదిగో ఆ టైంలో నిన్ను నన్ను అడుగుతాడు ప్రియులారా. ఇదిగో నీవు బ్రతికిన దినములన్నీ నీవు ఏమి సంపాదించావు? నీకు ఇచ్చిన తలాంతులను నీవు అభివృద్ధి పరిచావా లేదా అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఖచ్చితంగా అడుగుతాడు. ఇదిగో మొదటిగా ఆయనకు రక్షకుడిగా వచ్చి ఉన్నాడు, రెండవసారిగా ఇప్పుడు ఆయన రాజకుమారుడిగా వచ్చి ఉన్నాడు ప్రియులారా. అయితే మొదటి దాసుని మనం చూస్తున్నాము, రెండవ దాసుని మనం చూస్తున్నాము. వారు మంచి సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు. ఇదిగో మొదటి దాసుడు పది తలాంతులను అనగా పది మీనాలను అతను సంపాదించుకున్నాడు ప్రియులారా. రెండో వాడు ఐదు మీనాలను సంపాదించుకున్నాడు. ఒకడు పది పట్టణములకు అధికారి అయి ఉన్నాడు, రెండో వాడు ఐదు పట్టణములకు అధికారి అయి ఉన్నాడు. ఇదిగో ఎంత గొప్ప సాక్ష్యాన్ని పొందారంటే ఆ యొక్క దాసులు, బల నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక నీవు పది పట్టణముల మీద అధికారివై ఉండుము అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు రెండవసారి యొక్క భూలోకానికి మరీ తిరిగి వచ్చినప్పుడు నీ యొక్క సాక్ష్యాన్ని నీవు కలిగి ఉంటావా? బలా మంచి నమ్మకమైన దాసుడా అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. ఏమంటున్నాడు ఇక్కడ? బలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి. ఈ యొక్క సాక్ష్యాన్ని మనం కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వచ్చినప్పుడు మనము కలిగి ఉండాలి ప్రియులారా. అయితే మూడో వాడు ఎలా ఉన్నాడు? చెడ్డ దాసుడుగా ఉన్నాడు. అయితే మనల్ని మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం ప్రియులారా. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క భూలోకానికి ఎప్పుడు తిరిగి వస్తాడో మనకు తెలియదు. అయితే వచ్చినప్పుడు మనము మంచి దాసుడు అనే సాక్ష్యం పొందడానికి మనల్ని మనము ఇదిగో ఆ యొక్క విశ్వాసములో మనము అభివృద్ధి పొందుతాము. మన యొక్క కుటుంబాన్ని మనము చక్కదిద్దుకుందాము. ఇదిగో మన యొక్క పొరుగు వారిని మనము సంపాదించుకుందాము. ప్రభువులో మనం సంపాదించుకుందాము. ప్రతి వారిని ప్రభువులో మనం కడదాం ప్రియులారా. మన యొక్క సంఘములో మనం ఒక విశ్వాసిగా ఉండగా మనం సంఘానికి మనం బాధ్యతగా ఉన్నామా లేదా?
అయితే సంఘ పెద్దలు, సంఘ కాపరులు ఇదిగో వారికి ఇచ్చిన తలాంతులను బట్టి వారి యొక్క సంఘాన్ని అభివృద్ధి పొందుతున్న అభివృద్ధి పరుస్తున్నారా లేదా? అయితే ఇవన్నీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ యొక్క వాక్యంతో మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఆ యొక్క పది మంది దాసులు ఇదిగో విశ్వాసులైన మనమే. ఇదిగో ఆ యొక్క రాజకుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఇదిగో ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండవసారి రాజకుమారుడుగా రాబోతున్నాడు. అయితే దాసులమైన మనము ఎలాంటి సాక్ష్యం కలిగి ఉన్నాము? అప్పుడు మనం మంచి దాసులముగా ఉన్నామా, చెడ్డ దాసులముగా ఉన్నామా? అయితే మంచి సాక్ష్యం కలిగిన వాడు ఎన్నో పట్టణాలకు ఇక్కడ అధికారి అయి ఉన్నాడు. అయితే మనం ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభు ఎడల నమ్మకం చూపిస్తే గొప్ప బహుమానం ఇక్కడ మనకు కలుగుతుంది ప్రియులారా. ఇదిగో నమ్మకత్వము దేవుని ఎడల మనం చూపినప్పుడు, ప్రభు ఎడల మనం చూడనప్పుడు ఇదిగో గొప్ప శిక్ష. ప్రభువు మనల్ని ఏలుట మనము ఇష్టం లేకపోతే ఇదిగో అపవాది వచ్చి మనల్ని ఏలినప్పుడు ఇదిగో మన యొక్క అంతిమ దారి ఏదని మనం చూసినట్లయితే ఆ యొక్క నరకమే ప్రియులారా. దేవుడు ఆ యొక్క చెడ్డదాసుని శిక్షించినట్టు మనం చూస్తున్నాము. ఎవరైతే ప్రభును ఏలుట, ప్రభు ఏలుట, ఆ యొక్క రాజకుమారుడు ఏలుట ఇష్టం లేదో వాళ్ళందరినీ సంహరించుడని ఆ యొక్క రాజకుమారుడు చెప్తున్నాడు. ఇదిగో ప్రభువుని మనలో ఏలనిద్దాం, ఇదిగో మనం రక్షింపబడదాము. దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దీవించిన గాక. అందరికీ వందనాలు.